వాళ్ళది ఓ ముస్లిం దేశం అంటారు, పాకిస్తాన్ వాళ్లకు స్నేహితులంటారు. కానీ ఇప్పుడు వాళ్ళే మన రైతన్నకు సహాయకులవుతుంటే ఇది మతం మీద గెలుప, వ్యాపారం మీద గెలుపు, లేదా మోదీ వేసిన ఓ బలమైన మాస్టర్ స్ట్రోకా? మన దేశ చరిత్రలో రైతన్న కళ్ళలో ఆనందం నింపే ఓ గొప్ప కథను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అన్ని వివరాలు తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే పాకిస్తాన్ మైండ్ బ్లాంక్ అయ్యే విధంగా సౌదీ అరేబియా గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా భారత్ రైతన్నల కోసం మరో గంభీరమైన అడుగును వేసింది. ఇటీవల భారత్ సౌదీ అరేబియాల మధ్య పెద్ద ఒప్పందం కుదిరింది. ఇది చిత్తశుద్ధితో చురుగ్గా రైతన్నల కోసమే కుదిరిన ఒప్పందం. ఈ ఒప్పందంలో భాగంగా యూరియా, డిఏపి, ఎన్పికే వంటి ప్రధాన ఎరువులు లాంగ్ టర్మ్లో భారత్కి సరఫరా అవుతాయి. ఇది కేవలం వ్యాపారం కాదు, ఇది రైతన్న భవిష్యత్తు మీద పెట్టిన గట్టి బీమాగా చెప్పవచ్చు. సౌదీ అరేబియాతో ఈ ఒప్పందాన్ని చాలా కీలకమైన ఒప్పందంగా విశ్లేషకులు చెబుతున్నారు. నిజంగా మన రైతన్నకు ఏం కావాలి? సకాలంలో ఎరువులు, స్థిరమైన ధరలు, ఖచ్చితమైన ప్రణాళిక. కానీ గతంలో ఏం జరిగింది? ఒక్కసారి చైనా ఎగుమతులు ఆపేస్తే అర్ధరాత్రి రైతన్న గుండె పగిలేది. ఎరువుల ధరలు పెరిగితే చాలా కష్టమయ్యేది. అందుకే ఈ ఒప్పందం వల్ల ప్లాన్డ్ అడ్వాన్స్ ఎరువుల స్టాక్కు వీలవుతుంది. అదేవిధంగా అంతర్జాతీయ ధరల ప్రభావం ఎరువులపై ఉండకుండా ఈ ఒప్పందం చేస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే రైతన్నకు భరోసా కలిగించే ఒక గట్టి కదలిక ఈ ఒప్పందం. మరి సౌదీతో భారతదేశానికి స్నేహం ఎలా కుదిరింది? ఇది ఒక్కసారిగా జరిగిందా? కాదు. 2016లో మోదీ గారు సౌదీ అరేబియా వెళ్ళారు. వెనుకబడిన సంబంధాలకు నూతన దారి చూపించారు. 2019లో కూడా మళ్ళీ వెళ్ళి యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్తో బలమైన స్నేహబంధం కట్టించుకున్నారు. అదేవిధంగా G20లో వీరి అనుబంధం ప్రపంచానికి ఒక సందేశంగా మారింది. ఎందుకంటే భారత్ పెద్ద మార్కెట్గా ఎదుగుతుంది. మోదీ గారు స్ట్రాంగ్ లీడర్గా ఉన్నారు. వ్యాపారం కోసం స్టేబుల్ భాగస్వామి సౌదీ అరేబియాకు కావాలి. అదేవిధంగా మోదీ గారికి సౌదీ అరేబియా యువరాజుకు సత్సంబంధాలు ఉన్నాయి. అంటే ఆనాడు మోడీ గారు వేసిన విత్తనమే ఇప్పుడు పంటగా పెరిగింది.
ఈ సందర్భంలో పాకిస్తాన్ సౌదీ సంబంధాలు ఏమయ్యాయి? పాకిస్తాన్ సౌదీ మధ్య ఎంతో కాలంగా స్నేహం కొనసాగుతుంది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. దాని వెనక ఉన్న కారణాలు గనక పరిశీలిస్తే ఇప్పుడు పాక్లో రాజకీయ అస్థిరత కొనసాగుతుంది. అదేవిధంగా వారికి చాలా ఆర్థిక సమస్యలు ఉన్నాయి. వీటితో పాటుగా ఉగ్రవాద ముద్ర ఉండనే ఉంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో పాకిస్తాన్ సౌదీ అరేబియా నుండి ఆర్థిక సహాయం తీసుకుంటూనే వారికి ఏ విధంగా సహాయపడకపోవడం. ఈ నేపథ్యంలో భారత్ మౌనంగా వ్యూహాత్మకంగా సౌదీకి దగ్గరైంది. నిజంగా చెప్పాలంటే ఇది పాకిస్తాన్కు ఒక పెద్ద షాక్. అదేవిధంగా మోదీ వ్యూహానికి సలాం కొట్టాల్సిందే. మరి భారత్ సౌదీ అరేబియా మధ్య కుదిరిన ఒప్పందం వల్ల రైతన్నకు ఏం లాభం జరుగుతుంది అంటే, ఈ ఒప్పందం వల్ల ఎరువులు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ధరలు పెరగడం తగ్గుతుంది. ఈ ఒప్పందాన్ని ఆత్మనిర్భర్ భారత్ వైపు మరో అడుగుగా చెప్పవచ్చు. వ్యవసాయం ప్లాన్గా చేసుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే ఇది కేవలం దిగుమతుల ఒప్పందం కాదు. ఇది మోదీ గారి వ్యూహబద్ధమైన ఆత్మనిర్భర్ భారత్ ప్రయాణం. ఎందుకంటే భారత్ బార్గెయినింగ్ పవర్ రోజురోజుకు పెరుగుతుంది. అవసరమైన వస్తువులను మనం ముందే ఫిక్స్ చేసుకుంటున్నాం. అదేవిధంగా రైతన్నల అవసరాలు గుర్తించి ముందుగానే ప్రణాళికలు వేస్తున్నాం. అందుకే ఇది నమో 2.0 కాదు, ఇది నేచర్ మిత్రుడు మోదీ గారి డిప్లొమసీ. నిజంగా ఇది కొందరికి ఒక చిన్న విషయంలా అనిపించవచ్చు. ఇది కేవలం ఎరువుల ఒప్పందమే కదా అని కొందరు అంటారు. కానీ దీని వెనక రైతన్న వేదన ఉంది, పాక్ ఇస్లాం డైనమిక్స్ మారడం ఉంది, మోదీ వేసిన స్ట్రాటజీ ఉంది. ఇవన్నీ అర్థమైతే మీరు కూడా ఒప్పుకుంటారు, ఇది మామూలు ఒప్పందం కాదు అని. నిజంగా చెప్పాలంటే అనుకున్న సమయానికి ఎరువులు పొందాలనే రైతు యొక్క ఆశకు నరేంద్ర మోదీ గారి మాస్టర్ స్ట్రోక్ తోడయింది. మరి ఈ ఒప్పందం మీకు నచ్చిందా? ఈ ఒప్పందం మీద మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి.